ఇండియాలో ప్రతిరోజు 22,600 రైళ్లు 70,000 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తున్నాయి. ప్రతిరోజు 2.5 కోట్ల మంది ప్రయాణిస్తున్నారు. 20 కోట్ల టన్నుల సరుకు రవాణా అవుతుంది. భారత రైళ్ల పరుగులో వాటి చక్రాలు అత్యంత కీలకం. ఆ రైలు చక్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది రైల్ వీల్ ఫ్యాక్టరీ. 1984లో బెంగళూరులో దీనిని స్థాపించారు. ఇక్కడ తయారైన చక్రాలనే ప్యాసింజర్ రైళ్ల నుంచి గూడ్స్ వందే భారత్ వరకు ఉపయోగిస్తారు. అందుకే రైల్ వీల్ ఫ్యాక్టరీ భారత రైల్వేలకు అత్యంత కీలకం. ఇక్కడ వీల్స్ తో పాటు యాక్సిల్స్, వీల్ సెట్స్ కూడా తయారు చేస్తారు. ఇలా ఈ మూడు ఒకే చోట తయారయ్యే ప్లాంటు ప్రపంచంలో మరెక్కడా లేదు. ఒకే చోట వీల్స్, యాక్సిల్స్, వీల్ సెట్స్ తయారు చేసే ప్రపంచంలోని ఏకైక ప్లాంటుగా ఈ రైల్ వీల్ ఫ్యాక్టరీ ఘనత వహించింది. ఈ వీల్స్ ను కాలం చెల్లిన చక్రాలతో పాటు రైల్వేలోని స్క్రాప్ మెటల్ తో తయారు చేస్తారు. వీటిని హై కెపాసిటీ ఫెర్నెస్లలో 1600 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత వద్ద కరిగించి వీల్స్ తయారు చేస్తారు. ఇక్కడ తయారైన ప్రతి వీల్ను నాణ్యత భద్రత కోణంలో తరోగా చెక్ చేస్తారు. ప్రతిరోజు 900 వీల్స్ తయారైతే అందులో సుమారు 750 వరకు క్వాలిటీ చెక్ దాటుతాయి. క్వాలిటీ చెక్ లో ఫెయిలైన వాటిని మళ్లీ రీప్రాసెస్ చేస్తారు. ఈ ప్లాంటులో ప్రతి 2 నిమిషాలకు ఒక వీల్ తయారవుతుంది. అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ వీల్స్ ను యాక్సిల్ కు బిగించి వీల్ సెట్ రూపొందిస్తారు. ప్రతి 4 నిమిషాలకు ఒక వీల్ సెట్ అసెంబుల్ అవుతుంది. ఈ ప్లాంటులో ఏడాదికి 1,90,000 వీల్స్ తయారవుతాయి. వీటితో పాటు 1,12,000 వీల్ యాక్సిల్స్, 1,25,000 వీల్ సెట్స్ తయారవుతాయి. 2024, 2025లో అత్యధికంగా 2 లక్షల వీల్స్ తయారవడం ఈ ప్లాంట్ రికార్డు. ఈ ప్లాంటులో వీల్స్ తో పాటు యాక్సిల్, వీల్ సెట్స్ ప్రొడక్షన్ పెంచేలా ప్లాన్ చేస్తున్నారు.